నిద్రలేసింది మొదలు ఓడెమ్మో బొడవ కెమెరా కొనాలి, క్వాలిటీ పెంచాలి, వీడియోలు బాగా తీయాలి అంటే వీడియోలో కంటెంట్ ఉండాలి. అబ్బా ఏమి కెమెరా కొంటావు అంటా వచ్చింది నా పిల్లం. ఓహో నాకు గిఫ్ట్గా కెమెరా ఇస్తుందేమో అనుకున్నా. చెప్పింది, మా బొడవ నీ క్రెడిట్ కార్డు బిల్ ఎంతో తెలుసా అని. చుక్కలు కనిపించినాయి. సరే నీ లోన్లు ఎంతో తెలుసా అనింది. ఓడెమ్మో బొడవ తుస్సుమనింది. ఇంకా నా సేవింగ్స్ అకౌంట్లో డబ్బులు ఎంత ఉన్నాయో తెలుసా అనింది. ఏమున్నాయా, ఇంకా నేల గీక్కొని అట్టా నేల నాకినట్టు అయిపోయింది నా పరిస్థితి. ఇవన్నీ గుర్తు చేసిన తర్వాత సరేలేగానే డిసప్పాయింట్ కాగాకు అనే ఇదిగోండి ఒకటేమ్మో బొడవ ఇవన్నీ నా మొహాన కొట్టింది. ఏందిరా స్వామి అంటే Osmo pocket 1 మనం 3 కొనాలనుకుంటున్నాంలే, 3 ఎందుకు ఒకటి ఉంది కదా అంటా ఉంది. మనకు 3 వచ్చినట్టే అయింది సంగతి కూడా. బిల్లులు చెప్పిన తర్వాత ఇదిగో ఒకటి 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 తీసి చూపిమనింది నా కూతుర్ని. ఇంకా ఆమె తీసి చూపిస్తా ఉంది. ఎప్పుడో కొన్న 6 ఏళ్ల ముందు ఈ Osmo pocket 1 ఇది ఉండంగా ఇంకా 3 ఎందుకు? 3 బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ బుడ్డ కెమెరాతో కానీ తీసుకున్నా కానీ ఫోను బుడ్డ కెమెరా ఈ చాలు క్వాలిటీ పెంచుకోను అనింది. ఇంకా ఆ కెమెరాని ఆన్ చేస్తే టక్కున్ టక్కున్ టక్కు అని ఏ మాత్రం తగ్గకుండా పనిచేస్తూ ఉంది. 6 ఏళ్ళైనా ఈ DJI Osmo pocket 1 ఇది జాలదా బుడ్డ కెమెరా. ఇదిగో ఇంతే ఇంత కెమెరా, నా అరచేతంత కెమెరా కూడా కాదు, బుడ్డ కెమెరా. కానీ బ్రహ్మాండమైన 4K వీడియోలు వస్తాయి. ఒకటి చాలు, 3 వద్దు. 3 పెట్టాలంటే 650 యూరోలు పెట్టాలి. ఈ కెమెరాకి ముందర ఒక గింబులుంది, బుడ్డ కెమెరా. సరేలే మనకు వచ్చే ఆ 200 300 1000 వ్యూస్కి ఈ బుడ్డ కెమెరా సూపర్ క్వాలిటీతో వస్తుంది అన్నానులే. ఇంకనే ఉందే వీడియోలకి కెమెరా కూడా సెట్. మన బిల్లులు ఎక్కువ కాబల్లే. ఎప్పుడైనా కానీ మనకు కానీ యూట్యూబ్లో డబ్బులు వస్తే Osmo pocket 3 కూడా కొంటా, లేకపోతే 3 వచ్చినట్టు పెద్ద కెమెరాలే కొనిపాడినవుతా, బరువు తక్కువ ఉండే. అంతే ఇంకా ఈ వీడియోకి ఇంకా ఊరు మీద పడిపోదాం.